రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం గాంధీపురం గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతులు ఉపేంద్ర గారు, గాంధీ గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది కిసాన్ ఛాయిస్ వారి kc-700 7 HP power weeder. మరి వారైతే వారికి ఉన్న పొలంలో కలుపు నిమిత్తం ఈ మిషన్ అనేది బుక్ చేసుకున్నారు. మరి దీని పనితీరు ఎలా ఉంది అనేది వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ అనేది మీరు ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారండి?
యూట్యూబ్లోనే చూసాము.
ఓకే, యూట్యూబ్లో చూసి మాకు కాల్ చేశారా మీరు?
కాల్ చేసాము,
ఓకే, అంటే ఈ మిషన్ తీసుకోవడం గల కారణం ఏంటి? అంటే వేరే మిషన్ ఏం చూడలేదా?
చూసాము, బాగుంటుందని తీసుకున్నాము.
ఓకే, అంటే ఎవరన్నా చెప్పారా లేదంటే ఎలా మీరు, అంటే ఎలా నమ్మకం కుదిరింది మీకు?
ఇది చాలామంది వాడుతున్నారు కదా కిసాన్ ఛాయిస్, మీ ఇతరులు వాడేది చూసి
ఓకే ఓకే, అంటే మీరు ఇంతకు ముందులో ఏమన్నా మిషన్లు వాడిన అనుభవం ఏమైనా ఉందా మీకు?
వాడాము. హోండా మిషన్ 10 సంవత్సరాల కిందట వాడాము,
హోండా మిషన్ వాడారు, 10 సంవత్సరాల కిందట వాడారు. ఓకే, అంటే ఇప్పుడైతే ప్రజెంట్ ఏం వాడలేదు.
ఇప్పుడేం వాడలేదు.
ప్రజెంట్ ఒక వారం రోజుల కింద ఇంకో కంపెనీ వాడిండు. అంటే ఎవరిదో అడక్కొచ్చి.
స్రాచిది తెచ్చి వాడాము.
ఓకే, స్రాచీది వాడారు. అంటే మీరు స్రాచీ మిషన్ అంటే ఈ మిషన్ తోలారు కదా ఇప్పుడు, అంటే రెండింటికి వేరియేషన్ ఏమైనా కనబడిందా మీకు?
బాగానే ఉంది.
దానికి దీనికి తేడా ఏమన్నా అనిపించిందా లేదంటే రెండో కథలా ఉన్నాయా, ఎలా ఉంది? అంటే వైబ్రేషన్లో ఏమన్నా అనిపించిందా అలా?
వైబ్రేషన్ అంటే పదును బట్టి ఉంటుంది.
ఓకే, అంటే మీకు పదులో తోలుకుంటే వైబ్రేషన్ అనేది ఏం లేదు.
వైబ్రేషన్ రాదు.
ఓకే
పొడిగా గట్టిగా ఉంటే వైబ్రేషన్ వస్తుంది.
ఓకే
దుక్కి ఏదైనా అదును పదును బట్టే నడుస్తుంది.
ఓకే, అంటే మీకు ఎన్ని ఎకరాల పొలం ఉందండి?
10
10 ఎకరాలు. 10 ఎకరాల్లో ఏ పంటలు సాగు చేస్తున్నారు మీరు?
ఇప్పుడు అంతా పామాయిలే చేస్తున్నాం.
Palm oil. ఎన్ని సంవత్సరాల మొక్కలండి ఇప్పుడు మీ?
పామాయిల్ వేసాం. 15 నెలలు చిన్న మొక్కలే.
అంటే చిన్న మొక్కలే. ఓకే, అంటే ఇప్పుడు పామ్ ఆయిల్ దగ్గర ఏం సేద్యం చేయడానికి మీరు తీసుకున్నారు ఇది? కానీ తీసుకున్నారు.
కలుపు నివారణ
ఓకే, అంటే మీరు ఇదే తీసుకోవడం గల కారణం ఏంటంటే పెద్ద ట్రాక్టర్లు వెళ్ళట్లేదా మీ దగ్గరికి?
ట్రాక్టర్లతోనే వీలు పడదు కదా.
ఓకే, అంటే మీకు చెట్టు మొదల వరకు వెళ్ళాలంటే ఈ మిషన్ వెళ్ళింది, ట్రాక్టర్ ఎలా కాబట్టి మీరు అనేది ఈ మిషన్
చెట్టు మొదల వరకు
ఆ ట్రాక్టర్ ఆ పాస్ చేయదు,
జరిగింది.
కావాల్సినంత వెడల్పు చేసుకోవచ్చు దీంతో.
ఇది చేస్తుంది.
ఓకే.
చెట్టు దగ్గర నుంచి కావాల్సిన వెడల్పు చేసుకోవచ్చు.
ఓకే. అంటే మీరైతే మరి నడిపి చూసారు కదా, అంటే రొటావేటర్ వేసి చూసారు కదా, మీకు అనుకున్నంత లోతు అయితే కట్ అవుతుందా?
అవుతుంది.
అవుతుంది, పదును బట్టి లోతు కట్ట అవుతుంది.
ఓకే. అంటే మీకు నడిపేటప్పుడు ఏమైనా ఇబ్బంది ఏమైనా అనిపించిందా?
ఏమి లేదు లేదు.
అంటే చేతులు అదరడం కానీ, అన్న కష్టపడి నడపడం కానీ అలాంటివి అన్న, అంటే అలసిపోవడం మీకు అలా అనిపించిందా అని?
ఒక్క 2 రోజులు అలవాటు అయితే దాని అర్థం తెలుస్తుంది.
ఆలస్యం.
సాపికి వెళ్ళిపోవాలన్నప్పుడు సాగిపోగా అట్లా పోవచ్చు.
అంటే మళ్ళీ మేము ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత బాక్స్ మీ దగ్గర తీసుకొచ్చాము, మీ పొలంలోనే అన్బాక్సింగ్ చేసి మీకు ఇక్కడే ఫిట్ చేసి చూపించాం మీకు. Gear oil, engine oil fill చేయడం, air filter cleaning, gear operation అనేది మొత్తం చెప్పాను కదా మీకు, పూర్తిగా అర్థమైందా మీకు?
అర్థమైంది.
ఓకే. దీన్ని బట్టి మొత్తంగా మీకు అనేది మేము తోలుకోగలం అన్న నమ్మకం మీకు ఉంది. సార్, మరి ఇంతకు ముందర అయితే మీరు ట్రాక్టర్లతో తీపించుకునే వాళ్ళు అన్నారు కదా, ట్రాక్టర్లతో కలుపు తీపించుకునే వాళ్ళు కదా మధ్యలో, అంటే మీకు చెట్టు చుట్టూతా అనేది గడ్డి అనేది మిగిలిపోయేది కలుపు. అంటే మీరు మామూలు వాటర్ చేసేవాళ్ళ లేదంటే డ్రిప్ సౌకర్యం ఏమైనా ఉందా మీకు?
డ్రిప్పే, ఫస్ట్ నుంచి డ్రిప్పే.
ఓకే.
మొక్క నాటిన దగ్గర నుంచి డ్రిప్పే.
ఓకే, డ్రిప్ పెట్టుకున్నారు. ఇప్పుడు ఏంటంటే మీకు మిగతా చోట్ల పెద్ద ట్రాక్టర్ చేపిస్తున్నారు,
పెద్ద ట్రాక్టర్ మధ్యలో దుక్కి
మధ్యలో చేపిస్తున్నారు. ఓకే. మీకు అనేది చెట్టు కింద కలుపుకోవడానికి అనేది మిషన్ తీసుకున్నారు.
చెట్టు వరకు
ఓకే. అంటే మీరు నడిపి చూసారు కదా, చెట్టు కింద వరకు సాఫీగా వెళ్తుందా మీకు?
వచ్చింది.
సొంత ట్రాక్టర్ అని బయట ట్రాక్టర్లో చేయించుకుంటారు?
బయటే
బయట ట్రాక్టర్లు బయటియే,
అంటే ఎకరానికి ఎంత తీసుకుంటారు సుమారుగా?
దుక్కి దున్నేదానికి.
రోటర్ వేటర్ 1800 2000.
1800, 2000. ఓకే. అంటే చెట్టు మొదల దాకా వెళ్దు కదా ట్రాక్టర్.
మొదలు దాకా వెళ్ళదులే, వెళ్ళకూడదు కూడా.
వెళ్ళదు,
అంటే మీరు చెట్టు మొదల్లో మరి తీపించుకోవడానికి మరి అది కూలీలతో తీపించుకునే వాళ్ళ?
ఇంతకుముందు కూలీలతో ఫస్ట్ చేయించినాము.
ఓకే.
తర్వాత ఇప్పుడు వెడల్పు చేయించేదానికి కూలీల ఖర్చు ఎక్కువ వస్తుంది కదా.
ఓకే. అంటే సుమారుగా ఎంత తీసుకున్నారండి వాళ్ళు?
దానికి 60 రూపాయలు ఇప్పుడు
కూలీ
ఓకే.
ఆ పాదుకి. ఇప్పుడు మరి రోటర్ వేటర్ వేసిన దానికి
ఓకే. rotavator వేసిన దానికి
వెడల్పు
60, చెట్టుకి 60.
60 రూపాయలు. ఆహా, ఓకే.
60.
500 చెట్లు, 500 చెట్లు ఉన్నాయి, 30,000 అవుతుంది.
మీకు ఎన్ని చెట్లు ఉన్నాయండి? ఓకే. అలా అయితే అంటే ఇలా మీకు అంటే ఎన్నిసార్లు ఒకసారి మీకు అలా తీపించుకుంటారు?
6 నెలలకు ఒకసారి చేయాలట.
6 నెలలకు ఒకసారి మీకు 30,000 అవుతుంది.
చేయాలి.
చెయ్యాలి.
ఆ 30,000 30,000 అటు పోతాయని ఇది తీసుకున్నాం, రోజుకింత చేసుకోవచ్చు అన్నట్టుగా.
ఓకే. ఓకే. ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా ఉపేంద్ర గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
కొనాలి.
ఇక రేలింగ్ పెట్టి ఒకేసారి గట్టిగా పట్టాలి.
గట్టిగా పట్టాలి.
ఏరుతో సహా గడ్డిని లేపేసి ఒకేసారి.